Hi friends, welcome to Home Built With Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రీవియస్ వీడియో మే ఫెస్టివల్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అప్పుడు ఎందరో నాకు కమెంట్ చేశారు అనమాట. అంటే మీరు గింజల చారు ఎట్లా చేస్తారు చెప్పండా చెప్పండా అనేసి. సో ఈ పొద్దు ఇంట్లో దానికి అనేసే నేను పండుగలో ఏం చేస్తున్నా అంటే కొంచెం జాస్తి నానేసేసింటిని గింజలు, అంటే శనగలు ఆమిటికి గింజలు రెండు చేసి ఒక రెండు చాలానే నానబెట్టేసింటిని. సో ఎట్లుంటాను ఉంది కదా, మీకు వీడియో చేసినట్లను అవుతుంది అప్లోడ్ చేసినట్లు అనేసి ఇప్పుడు వీడియో షేర్ చేస్తాను. ఫస్ట్కి మనము ఒక 8 గంటలు నానే అట్లా శనగలు ఆమిటిక గింజలు వేసుకోనాల. గింజలు అంటే అనుపు గింజలు, అనపకాయ ఉంటుంది కదా, అది ఎండిండే గింజలు అంగడిలో మీకు దొరుకుతుంది. మీరు పోయి తీసుకొని వచ్చి 8 అవరు మినిమం 8 అవర్లు మీరు నానబెట్టాల అయినా. సో నానబెట్టి 9 మినిట్కి దాన్ని నీట్గా కడుక్కొని ఇప్పుడు ఒక కుక్కర్లో నానిండే గింజలు ఆమిటికి ఒకే ఒక ఎర్రగడ్డ, 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు కావాలంటే మీరు కారానికి పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేసుకునేటండి. నేను మా బిడ్డ తింటాడు కదా దానికనేసి కొంచెం కారం అవుతుంది అనేసి నేను ఇక్కడ చిల్లీ అంటే పచ్చిమిరపకాయలు అనేది ఏమీ నేను యూస్ చేస్తలేదు. మీరు కావాలంటే కారము, మన ఆంధ్ర వాళ్ళు తెలుసు కదండి, కారంలో ఎత్తించాయి. సో మీకు కావాలంటే ఒక 4 ఇంకా 5 పచ్చిమిరపకాయలు మీరు అట్లనే వేసుకోవచ్చు. మీకు చాలా కారం కావాలంటే ఇంకాను వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ గింజల్ని ఒక 4 విజిల్ వచ్చేట్లా మీరు గ్యాస్ పైన ఆన్ చేసి పెట్టేసి 4 విజిల్ రావాలా ఫ్రెండ్స్. సో అంత గంటను మీరు ఉడికిపించుకోవాల. సో ఇప్పుడు 4 విజిల్ వచ్చింది, దాన్ని ఎత్తి సైడ్కి పెట్టి అది చల్లగా అయ్యేతలకి మనం ఇక్కడ మసాలాకి రుబ్బుకున్నాం. మసాలా అంటే లైక్ మనకి సాంబార్కి టేస్ట్ రావాలి కదా, దానికోసం అనేసి ఒక చిన్నగా మసాలా రుబ్బుకొనాలా. ఏమేమి అనేసి ఇప్పుడు చెప్తాను. ఒక చిన్న నేను క్వాంటిటీ చిన్నగా చేస్తూ ఉండేదానికి చిన్న బాండ్లీలో ఒగ్గరణ వేసుకుంటా ఉన్నా. మీరు చాలా చేస్తాము, మేము చాలా జనాలు ఉన్నామంటే పెద్ద బండ్లీలో మీరు ఒగ్గరణ వేసుకోవచ్చు. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఆమెకి ఎవరితోటికి ఇట్లా మాట్లాడతారు తెలుగు వాళ్ళు కమెంట్ చేయండి, యా ఊరు ఉండొచ్చు మా తెలుగు అనేసి నేను ఆమెకి రిప్లై చేస్తాను, సరేనా? సో ఇప్పుడు బాండ్లీలో నూనె పెట్టుకొని, కమ్మిన నూనె, చాలా ఏం నూనె వద్దు. సో ఆ నూనె పెట్టుకొని నూనెకి ఒక 4 ఇంకా ఒక 5 ఎర్రగడ్డలు, అంటే కమ్ముగా బాగుంటుంది టేస్ట్. సో ఆనియన్ చాలా వేసుకుండా సో ఎర్రగడ్డలు వేసేసి నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఎంత మీరు ఫ్రై చేస్తారో అంత టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. సో డెఫినెట్లీ ట్రై చేయండి. మీ ఇంతోటికి అంటే మీ తోటికి ఎట్లా చేస్తారు మీరు గింజల చారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనంతూ పండుగలో నేను చెప్తున్నా కదా, గింజల చారు పెద్ద డేక్ష ఇంకా చేసి పెట్టేసింటినే. వచ్చిన చుట్టాలంతా పాపము అంటే మంగళవారం ఒక్కొక్కరు తినాలి కదా, సో అట్లా వాళ్ళు పాపము కడుపు నుంచి భోజనం తినేసిపోయి ఖుషి ఆయా. సో మీరు ఇట్లా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెజ్ ఫంక్షన్ ఏమైనా ఉంటే ఇట్లా ఒక్కిత గింజల చారు ట్రై చేయండి, ఎంత బాగుంటుంది తెలుసా. దానికనేసి ఆ వీడియో షేర్ చేస్తూ ఉండేది నేను. ఏంపా ఒగ్గరణకేస్తా ఉండింది, టక్కున కుక్కర్ చూపిస్తూ ఉంది అనుకుంటారా ఫ్రెండ్స్? ఎలా అంటే మిక్సీకి గింజలు కూడా వేసుకోనాల, దానికి నేను విజిల్ తీసేసి రొంచి ఆరబెడదాం చూడండి. ఇంత చాలు, ఒక గంటడ ఎంత గింజలు ఏం ఉడికిండే గింజలు ఉంటాయి కదా, గింజలు మనం ఇప్పుడు రుబ్బుకొనాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. రొంచి మందగా వస్తుంది షారు, సరుసు వస్తుంది అనేసి అంతే నేనే. సో నా వాయిస్ రొంచి గరగరా అవుతుంది, ఎలా అంటే కంటిన్యూస్గా ఇక్కడ బెంగళూరులో వర్షాలండి. సో దానివల్ల నా గొంతు అలా అయింది, అడ్జస్ట్ చేసుకోండి ఈ ఒక్క రోజుకి. సో ఇప్పుడు నెక్స్ట్ తెల్లగడ్డలు, ఆమిటికి శుంఠి, ఒక రౌంచి తెల్లగడ్డ, ఒక రౌంచి శుంఠి, చెక్క లవంగము వేసేవాళ్ళు వేయచ్చు. మీకు మసాలా ఆ ఫ్లేవర్ వద్దు అనేవాళ్ళు మీరు చెక్క లవంగము స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే నాకు ఒక రిచ్ ఫీల్ అనేది బాగుంటుంది, తినేకి టేస్ట్ కమ్ముగా ఉంటుంది అనేసి నేను వేసుకుంటా ఉన్నాను. సో ఇప్పుడు దీన్ని అంతా నీట్గా అంటే తెల్లగడ్డలు వేసినాం కదా, ఒక రవ్వంచేపు ఫ్రై చేసుకుంటే చాలు. నీట్గా ఇదంతా ఫ్రై అయిన మిటికే అయినంతను మీడియం ఫ్లేము. ఎవడన్నా మీరు మసాలా చారులు చేస్తా ఉన్నాము అంటే అయినంత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఒగ్గరణకేసుకోండా. మీరు ఎంత కమ్మి మంటలో అంటే ఒగ్గరణకేసుకుంటారో అంత టేస్ట్ బాగుంటుంది. అయ్యో జల్ది జల్దీ ఐడాలప్ప మాకు వంట అనేసి మీరు జాస్తి మంట పెట్టి చేస్తే ఒకతోటి మాడపేసి ఉంటుంది, ఒకతోటి బాగుండేది, సరేనా? సో ఇప్పుడు మనం చేస్తూ ఉంటే షార్కి ఏమప్ప మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ చింతకాయ ఫ్రెండ్స్. సో చింత పులుసు కూడా పోయొచ్చు, నేను చింతకాయనే వేస్తా ఉన్నాను. ఎట్లుంటే మిక్సీకి వేస్తాం కదా నున్నగా, దానికనేసి నేను చింతకాయ ఒక ఇంతే ఇంత ఒక చిన్న చిన్నది నిమ్మకాయ అంత మాత్రం నేను వేస్తూ ఉన్నాను. దాని జతలకి మంచి కొత్తిమీరకు ఆమెడికి కొబ్బరి మీరు ఏమంటారు తురుకనైనా వేయచ్చు, లేదంటే ఇట్లా మిక్సీకి వేసేసి తరితరిగా మిక్సీ పట్టేసి అట్లా కూడా వేసుకోవచ్చు. అప్పుడు మీకు షార్లో కొబ్బరి కొబ్బరి అనేది చిక్కేలేదు, సో నున్నుగా ఉంటుంది అనేసి అంతే నేనే. సో నీట్గా ఇట్లా ఒగ్గరణేసేసుకొని ఇంతే ఫ్రెండ్స్. దీనికి ఇంకా మసాలా ఐటమ్లు మాత్రం వేయాలా, ఏం వేయాలనేది చూపిస్తాను. సో ఈ పొద్దు రెసిపీ ఎట్లుంది, ఇట్లా రెసిపీస్ ఇంకా నేను అప్లోడ్ చేయాలన్నా వద్దా అనేది మీరే కమెంట్ చేయండి. బెంగళూరు తోటికి ఎట్లెట్లా వెరైటీ వంటకాలు ఉంటాయి తెలుసా? సో మన ఆంధ్రాలోనూ ఉంటాయి, కానీ నేను ఆ పొద్దు ఆంధ్రకు రాలేదు ఫ్రెండ్స్. ఎవరైనా ఆంధ్ర తోటిని ఇంకా చూస్తూ ఉండారా, ఒక హాయ్ అని మెసేజ్ పెట్టండి, ఖుషి అవుతుంది. ఎక్కడెక్కడ గంట మన వీడియో వైరల్ అవుతూ ఉంది, ఏడాడిని ఇంకా చూస్తూ ఉండారు అనేది తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, ఖుషి అవుతుంది. సో జల్దీ జల్దీ కమెంట్ చేయండి యా ఊరిని ఇంకా చూస్తూ ఉన్నాము అనేసి. ఆవిడకి ఇప్పుడు చూడండి ఇదంతా నీట్గా ఫ్రై అయింది, యాడ కూడా మాడిపోలేదు. మీరు చూస్తూ ఉండారా, ఒక చూరు కూడా మాడిపోలేదు. ఇట్లే చేసుకునాల ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఏమి ఆరబెట్టుకుంటాం కదా ఒకే ఒక గంటడా, సో అంత మాత్రం వేసేసి ఆ ఉడికింటుంది కదా ఫ్రెండ్స్, ఎట్లుంటేనూ గింజలు ఉడికిండే నీళ్ళు చాలా మంచిది, అయినా దాంట్లో అంతా సారాంశాలు ఉంటాయి. సో ఆ నీళ్ళనే చేసుకొని నేను ఇక్కడ రుబ్బుకనేకి రెడీ చేసుకుంటా ఉన్నాను. సో ఇదంతా చల్లగా కావాలా, మనం ఏమి ఎర్రగడ్డలు ఈ శుంఠి తెల్లగడ్డలు, కొత్తిమీర, చింతకాయ అంతా వేసినాం కదా, కొబ్బరి అంతా, అదంతా చల్లగా కావాలి. అంతకంటే రెండు చూసేసి ఆమిటికి నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసినాను. మీరు చూడొచ్చు ఆడ స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు నేను ఒకే చూరే చూరు పసుపు వేస్తూ ఉన్నాను. దాని జతలకి సాంబార్ పొడి మీరు ఇంట్లో ఆడిచింటారు కదా, అదన్నా సరే, లేకుంటే స్వస్తిక్ అంట, ఆచి అంట, ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సాంబార్ పొడిలో అంగడిలో ఇంకా తెచ్చిన సాంబార్ పొడి కూడా వేసుకొనవచ్చు. సో సాంబార్ పొడి, ధనియా పొడి రెండు వేసుకొని నీట్గా అన్నీ మిక్స్ కావాల. ఇయ్యమక ఒకేకిత మనము షార్క్ వేయచ్చు కదా అనుకోనొచ్చు మీరు. అట్లేస్తేనూ బాగుంటుంది, ఇట్లేస్తే ఇంకొక బాగుంటుంది. ట్రై చేసి చూడండి. చూడండి, ఇట్లా నీట్గా అంతా కలుపుకొనాల. అంతా ఎర్రగడ్డలకి ఏమేమి మనం ఒగ్గరణకి వేసింటామో అన్నిటికి అది బెరాల, బాగా కలాల. సో ఇప్పుడు దాన్ని చల్లగా అయిన మిటికి నున్నగా రుబ్బుకొనండ. రుబ్బుకొని మిటికి ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాం. అంటే మనం ఏంట్లా షార్ చేస్తాం కదా ఫ్రెండ్స్, సో దాన్ని పెట్టుకొని ఇస్తాను. సో ఇప్పుడు కుక్కర్లో మనం ఏం ఉడికేసుకుంటాం కదా, బ్యాళ్ళు, టమోటా, సారీ బ్యాళ్ళు కాదు గింజలు, టమోటో, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అవంతా వేసి మనం ఏం అంటే ఉడికేసుకుంటాం కదా, ఫుల్ పోసిడాల డేక్షలకి. నేను ఇదే డేక్షలనే ఇప్పుడు సాంబార్ చేస్తూ ఉండదానికి కంప్లీట్ దీంట్లోకనే పోసుకుంటాను. ఇప్పుడు మనకి సాంబార్ ఎంత కావాలో అంత నీళ్ళు కూడా దీంట్లోనే మనం అడ్జస్ట్ చేసుకోనవచ్చు. ఇంకా గింజలు చారు అంటే సారీ ఉర్రగడ్డలు నువ్వు వంకాయలు లేకుంటే అవుతుందా, ఆ టేస్ట్ అనేది వచ్చేదే లేదు. టేస్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా వేస్తేను టేస్ట్ వస్తుంది. వేరే తరకారీ ఏమీ వేయద్దండి. అయ్యో గింజలు చారు ఇది వేస్తే బాగుంటుంది, నూకలు వేస్తాం, బీన్స్ వేస్తాం, ఏమీ వేయద్దండి. జస్ట్ బేసిక్ ఇట్లా చేసుకోండి. బీన్స్ ఉంటే వేయచ్చు, బీన్స్ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. ఆ దాన్ని వేసేసి నూకలు, బీట్రూట్ అన్నీ వేసేసారు ఫ్రెండ్స్, అట్లా వేయద్దండ. మరి ఉర్రగడ్డలు, వంకాయలు ఇవి రెండు అయితే మస్తు. ఇవి రెండు వేసేసి ఇదే దాంట్లోనే మనం ఇప్పుడు ఒగ్గరణను కూడా చేసుకొనాలా. ఒగ్గరణ ఎట్లా చేసుకొనాలా అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు అంతా బరీ నేను వంట చేసేదే ఫ్రెండ్స్ చేస్తూ ఉండేది. ఎలా అంటే చాలా జనాలు అడిగిండ్రి నన్ను, అక్క గింజలు చారు అని చెప్తివి ఎట్లా చేస్తావు అక్క నువ్వు, నాకు చెప్పక్క చెప్పక్క అని. కొందరంతూ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పైన మెసేజ్ పెడతా ఉండారు. చాలా ఖుషి అవుతూ ఉంది. ఇన్ని జనాలు అంటే మన తెలుగు వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారు అనేది ఖుషి ఆయా. ఎలా అంటే బెంగళూరు అంటే అంతా కన్నడ వాళ్ళు ఉంటారు. కన్నడలో కూడా ఛానల్ పెట్టినాను, దానికి ఏమంత గ్రోత్ లేకుండా నేను తెలుగులో ఛానల్ చేసింది. కానీ తెలుగు వాళ్ళు ఇంత బాగా నన్ను ఆదరిస్తారని నేను అనుకోనే ఉండలేదు. ఖుషి ఆయా ఫ్రెండ్స్ మిమ్మల్ని అందరినీ నాకు ఇంత సపోర్ట్ ఇస్తూ ఉండేదానికి. సో ఇంక ఇక్కడ చూడండి బాగా ఒక కుది వస్తూ ఉంది కదా, అంటే ఒకే ఒక్కిత పొంగు వస్తే అవుడు ఓకే అనేసి మనం ఏం రుబ్బుకుంటాం కదా, రుబ్బుకుండే జట్లకి మీకు ఎంత అన్నంకి చేస్తూ ఉండారా, లేదా రోటీకి చేసుకుంటూ ఉండారా, లేదా రాగి సంగటికి చేసుకుంటూ ఉండారా అనే దానిపైన డిపెండ్ అవుతుంది నీళ్ళు ఎన్ని పోసుకొనాలని. నేను ఇప్పుడు సంగటికి చేస్తూ ఉండేదానికి అంటే రాగి ముద్దకు చేస్తూ ఉండేదానికి రొంచి మీడియంగా అక్కడ గట్టి కాదు, ఇక్కడ చాలా తెಳುవు కాదు, ఈ కన్సిస్టెన్సీకి నేను పెట్టుకుంటా ఉన్నాను. ఇక్కడ చూస్తూ ఉండారు కదా మీరు, తెలుస్తూ ఉంది కదా. సో చూడండి ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేయొచ్చు. నాకు వంటే వచ్చేదక్క అనేవాళ్ళు కూడా ఆరాంగా ఇప్పుడు వీడియో చూసి వంట చేయండి.
ఈజీ ఫ్రెండ్స్, ఎంత ఈజీ చూడండి. నాకు ఫస్ట్ పెండ్లైన కొత్తలో ఇవన్నీ బ్రహ్మ విద్యల తర కనబడతా ఉండే, యప్పా ఇంతంతా చేయాలనా అని. కానీ నేర్చుకుంటుని ఫ్రెండ్స్ నేను అట్లా ఇట్లా. ఇప్పుడు అంత మసాలా అంతా వేసిన మిడికే మనం ఇంకేమీ వేసే ఆవశ్యకత లేదు. ఎలా అంటే మనం రుబ్బేకే అంతా వేసిన దానికే ఒక చూరే చూరు ఉప్పు. నేను ఆవిడే చెప్పేది మర్చిపోతుంది మీకు. గింజలు ఉడికేసుకునేటప్పుడు రొంచు ఉప్పు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను వీడియో చేయలేదు, అది కట్ అయిపోయింది వీడియో. రొంచు ఉప్పు కూడా వేసుకొని ఉడికేసుకుండా నేను టేస్ట్ చూస్తే రొంచు సప్ప సప్పే అనిపించి అనేసి ఒక చూరే చూరు పొడి ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసింటిని ఉడికేకి. ఇప్పుడు ఒక చూరే చూరు పొడి ఉప్పు వేసినాను. పొడి ఉప్పు అయితే కరెక్ట్గా కలుసుకుంటుంది అనేసి. ఇప్పుడు చూడండి బాగా బబ్బలు వస్తూ ఉంది. ఇట్లొస్తే సాంబారు రెడీ అయింది. ఇంకొకటి ఏం తెలుసా, సెంటర్లో బబ్బలు వస్తే కరెక్ట్గా సాంబార్ అయింది అని. సైడ్లో ఒక సైడ్లో మాత్రం వస్తూ ఉందంటే ఏమో డ్యామేజ్ అయింది అని. ఎవరికైనా ఇది తెలుసా ఈ ట్రిక్? నాకు మాత్రమే తెలిసిండే, చెప్తానని రాసుకండా. సో ఇట్లా సెంటర్లో అంతా చూడండి, బురుగంతా సైడ్లో ఉంది కదా, అట్లుంటే సాంబారు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది అని. అదే ఒక్కొక్క ఒక సైడ్లో వస్తూ ఉంటుంది తెలుసా, అప్పుడు ఏమో కమ్మి అయింది లేదా ఉప్పు కమ్మి ఏంటుంది ఆ సాంబార్ కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి నేను అర్థం చేసుకునేది ఇట్లా, సరేనా? ఇప్పుడు అది బాగా చూడండి ఎంత క్లీన్గా బబ్బలు వస్తూ ఉంది. సాంబార్ అంటూ ఒక రేంజ్కి రెడీ అయిపోయా. ఇంకా ఆ తోటికి మనము ఒగ్గరణే చేసుకున్నాము. ఒక చిన్న బాండ్లి ఎవడైనా మనం ఏం ఒగ్గరణే వేసుకొని మిక్సీకి వేసుకున్నాం కదా, సేమ్ అదే బాండ్లికి ఒక చురే చురు నూనె, సాసులు, కరేపాకు, ఎర్రగడ్డ ఉంటే ఎర్రగడ్డను వేసుకండా, లేదా తెల్లగడ్డలు జజ్జిసన వేసుకండా, ఎట్లయితేనో ఒగ్గరణే మీకు ఇష్టం వచ్చినట్లు వేసుకండా. దీనికి ఒగ్గరణకి ఇదే వేయాలా అదే వేయాలా అని ఏమీ లేదు. ఇప్పుడు ఒగ్గరణకి ఆల్మోస్ట్ అయిపోయా, ఒగ్గరణకి వేస్తే ఇప్పుడు ఎట్లా షార్కు బబ్బలు వస్తుంది కదా, అంటే కాకుతా ఉంది కదా, సో కాగే సాంబార్లకనే ఒగ్గరణి అట్లా కంప్లీట్గా పోషిస్తే బుస్ అనేసి అంతా యువతలకు వచ్చేస్తుంది. దానికి బాండ్లీలాన మనం ఏం ఒగ్గరణి వేసింటాం కదా, దాంట్లో ఫస్ట్ ఒక రౌండ్ సాంబార్ పోసేసి ఆమిడికి ఇట్లా నీట్గా కలేసి పోసుకుంటే మన గింజల షారు రెడీ. సో పండుగలో ఇట్లా చేసిరండా మీరు నంబేల్దో. మా ఊరిలో మేము కదిరి పున్నమోళ్ళు, కదిరి పుణ్యం పండుగ చేసేటప్పుడు ఇట్లా డేక్ష కాదు ఫ్రెండ్స్, 30-50 జనాలు తినే అట్లా పెద్ద పెద్ద డేక్షలు ఇంకా ఇట్లా షేర్ చేస్తాం తెలుసా మేము. నేను వచ్చినప్పుడు నాకు ఏమంటే ఏమీ వస్తా ఉండలే. ఇప్పుడు షారులు చేస్తాను, వంట చేస్తాను, అంతా చేస్తాను ఫ్రెండ్స్. నేను నేరాలు అంతే, ఆడబిడ్డలు కదా మనము, ఎవరైనా ఏమని అంటే కోపం అది యాడుంటుందో వచ్చేస్తుంది, చేయనే చేయాలని ఒక రోసం వస్తుంది, సరేనా? సో ఇప్పుడు చూడండి ముద్దుకే అనేసి చేసిన మా యజమానుడు, అయ్యో ముద్దు ఏమి అవుడు తినేదే, పరోటా తెస్తాను సాంబార్ భలే బాగుంటుంది, పరోటా చేస్తావా అని. అయ్యో ఇంకా ఈజీ పని కదా ఫ్రెండ్స్ పరోటా కాల్చేదే, సరేపా అయ్యా తీసుకురా అని చెప్తున్నా.
యూజువల్లీ మేము కన్నడలోనే మాట్లాడేది. సరి తగొంబ ಹೋಗ್ರಿ అని చెప్తుంది నేను. అంటే పాపం పోయి మా యజమానులు పరోటా ప్యాకెట్ వస్తుంది కదా, అది తీసుకొని వచ్చా. ఇప్పుడు పరోటా ఇంక జతలకు పరోటా తినిమిటికి ఒక చూరు అన్నమన ఉండే ఉండాలి కదా, దాని జతలకు ఒక రౌండ్ అన్నం చేసినాను. అన్నము పరోటా గింజల చారు, ఆహా ఏం కాంబినేషన్ తెలుసా ఫ్రెండ్స్. అప్పుడు మా ఇంట్లో నిజంగా తట్టు కూడా నీట్గా ఖాళీ చేసిండ్రి. నా కొడుకు యూజువల్లీ వాడు ఏమైనా తినాలంటే కొంచెం కష్టము మనకు తినబెట్టేది. అయ్యో ఎన్నికి తిను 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 అని చెప్తా ఉండాల. మనకి అది ఏమో ఇంకానూ నేర్లేదు ఫ్రెండ్స్. భోజనం తినాలంటే కండ్లని కారుతావి నీళ్ళు, భోజనం అంటే ఏడుస్తాడు. అయ్యో ఏం చేసేదో. ఇంక స్కూల్ వేరే స్టార్ట్ అయ్యా, స్కూల్కి పోతున్నాడు, ఆడని తినాల పాపము. ఎంత కష్టం కదా చిన్న బిడ్డలకి. మన కాలంలో అట్లా ఏమి ఉండలే. మా అమ్మ రెండు ఇచ్చే ఏ ఎత్తుకొని పో తిని పో అని రెండు రెండు వాంచుతూ ఉన్నాను. ఇంక విధి లేదా ఆవిడ పోవాల్సి ఉండే తినాల్సి ఉండే. ఇట్లే ఫ్రెండ్స్ ఈవిడన మనము బిడ్డలకు మనం దిగులు పడతాము. ఆవిడ ఇట్లా సీనే లేదు. మా అమ్మ అట్లా వాంచి వాంచి పంపిస్తూ ఉన్నాం స్కూల్కి. మేమైతే మా బిడ్డ స్కూల్కి పోయే తలకే మీకు వేస్తాను ఆ వీడియో రీసెంట్గా వస్తుంది చూడండి. చాలా బేజారైపోయా ఫ్రెండ్స్, నా కొడుకు స్కూల్కి పంపిస్తూ ఉంటే కండ్లు అదనికి అదే నీళ్ళు వస్తూ ఉండే. అదే మేము చిన్నోళ్ళు అయినాడు మా అమ్మ కట్టెత్తుకొని తురంలాడుకొని స్కూల్కి పంపిస్తూ ఉండు. ఒకనాడేమైనా రజా వేసిస్తే రజా వేసేకి ఏడుస్తూ ఉండలేదు మా అమ్మ, ఏయ్ పద స్కూల్కి పద స్కూల్కి అనేసి. ఏమన్నా హుషారు లేదంటే ఫ్రెండ్స్, ఒళ్ళుకి బాగలేదంటేను హాస్పిటల్లో సూది వేపించేసి మాత్రలంతా ఇప్పించుకొని మా అమ్మ నన్ను స్కూల్లో ఇడిచేసి మా అమ్మ ఇంటికి పోను ఫ్రెండ్స్. మా సార్ నేను నడుచుకొని ఇంటికి పోవాల్సి ఉండే. అట్లుండే మా కాలం. ఇప్పుడు అట్లే ఉందా? అంతా ఒక్కొక్క మెమొరీ అంతే ఫ్రెండ్స్. సో ఇంకా పరోటాను గింజలు చారు వేసుకుంటాను, ఎంత బాగుంది తెలుసా. ఒక్కిత రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడు మీరే చెప్తారు ఏ సూపర్ అక్క నీ రెసిపీ అని నాకు కమెంట్ చేస్తారు, సరేనా? సో ఇవాళ వీడియో ఇదే అండి. ఎట్లా అనిపించే కమెంట్ చేయండి. Thank you so much watching friends. Lots of love. Bye bye.